Rajamahendravaram లో మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు జరుపుతున్నట్లు తెలిపారు. తొలిసారి 51 లక్షల మెట్రిక్ టన్నుల సేకరణకు చర్యలు తీసుకోవడం చారిత్రాత్మకమన్నారు. తూర్పుగోదావరిలో 1.35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి 4 నుంచి 5 గంటల్లోనే రైతుల ఖాతాల్లో 400 కోట్లు జమ చేశామని పేర్కొన్నారు. రవాణా, గోనె సంచులు, తేమ శాతం వంటి అంశాల్లో లోపాలు లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. వర్షాల నేపథ్యంలో ఉచిత టర్పాలిన్లు అందజేసి ధాన్యం ఆరబెట్టుకునేందుకు ప్రభుత్వ, ప్రైవేటు స్థలాలు అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు.
వన్ వాళ్ళే వస్తున్నారు.
కరెక్ట్, అది దాంట్లో మీరు మళ్ళా
ఏం లేదమ్మా.
సిల్టేషన్ పాయింట్ లోపల ఉంటుంది మేడం, అది ఫారెస్ట్ ఏం సంబంధం
సో 2 నుంచి చెయ్యట్లేదు, ఏడిగలు 1 వాళ్ళే వచ్చారు. అంటే వాళ్ళ జీవనాధారం కోల్పోయారు కాబట్టి మనం క్యాన్సిల్ చేసినా సరే వాళ్ళు చేసుకుంటాం పోతున్నారు.
కోఆర్డినేట్స్లో లోపల ఉంటాయి, ఫారెస్ట్ సంబంధం.
నాకు అర్థమైంది. డీసిల్టేషన్ అనేది సెకండ్ వాళ్ళు ఇక్కడ వేస్తున్నారా లేదంటే వన్ వాళ్ళు ఇన్ఫార్మల్గా చేసుకుంటున్నారా? తహసీల్దార్ చెప్పండి.
సిల్టేషన్ మీద క్వశ్చన్ లేదు.
ఈ డీసిల్టేషన్ గురించి అడగట్లేదు నేను.
పాయింట్ అవునవును.
ఇక్కడ లోడ్ చేసే ఇసుక ఎవరు లోడ్ చేశారని అడుగుతున్నాను. చెప్పండి. ఇక్కడ విఆర్ ఎవరు? లోకల్ ఏరియా ఎవరు విఆర్?
ఎవరో లేడీ మరి.
తహసీల్దార్ చెప్పండి, మీరు చెప్పండి, ఎవరు వేసుకుంటున్నారు కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు మనము 1 2 సమ్ డీసిల్టేషన్ 1 క్యాన్సిల్ చేసాము, అంతేనా? అంతే కదా, క్యాన్సిల్ చేసాము.
కోరుకొండ మండలం.